అమ్మా నేను తప్పుకుంటానమ్మా. సాగర్ కొంచెం పక్కుండు. సరే, ఈయన ఎవరో ఫోన్ పట్టుకుని వస్తున్నాడు. Ready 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 ready. బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి. వచ్చా.
I&PR sir, I&PR.
ఇలా కడుతున్నావు 3 సంవత్సరాల నుంచి
సెల్ షాప్
సెల్ ఫోన్ షాప్లో ఏం పని చేస్తాను అక్కడ?
మా దగ్గర
ఎంత ఇస్తారు?
నెలకి
6,000 ఇస్తారు. ఏంటి వాళ్ళు శని ఆదివారాలు పని ఉంటుందా, పని ఉండదా?
శని ఆదివారం మనం కాకపోతే ఆదివారం హాలిడే తీసుకొని ఇంటికి వచ్చేస్తాం. 7 డేస్ చేయాలి కదా సార్. సండే కూడా హాలిడే లేదు, లేబర్ హాలిడే లేదు కదా సార్.
అంటే వాళ్ళ బట్టి.
అంటే ఎంఎస్ఎంఈ కింద షాప్ ఏదైనా పెట్టుకుంటా అంటే అడిగాము సార్. పొలం పనులకు వెళ్తానమ్మా.
అదే అమ్మా. ఇంకేంటమ్మా, ఏంటి ఎట్టున్నారు?
ఈ ఇల్లు ఎప్పుడు కట్టారమ్మా?
2017లో.
2017లో మాకు శాంక్షన్ అయింది సార్. ఇల్లు కట్టుకోమని ఆర్డర్ వచ్చింది సార్. 2018లో పూర్తయిపోయింది.
డబ్బులు వచ్చిందా? డబ్బులు రాలేదా?
ఇంకా రాలేదు.
ఇంకా ఇవ్వాల?
ఇవ్వలేదు. మేము కట్టుకున్నామయ్యా ఇల్లు. హౌసింగ్
ఇప్పుడు ఎంత రాలేదమ్మా మీకు?
ఇంకా 40,000, 40,000 రావాలి.
500.
40,000 రావాలా?
వైసీపీ గవర్నమెంట్ లాగింది సార్, మళ్ళీ మన దాంట్లో ఇస్తా అన్నారు, మనం ఇస్తున్నాం సార్. ఇప్పుడు వస్తాయమ్మా.
ఎన్టీఆర్ హౌస్ కింద కట్టారు.
కాదు కాదు.
మనకి రావాల్సిన 24,000 ఎన్ఆర్జీఎస్ ఫండ్ మొత్తం కలిపి 38,000 డ్యూ ఉంది. గవర్నమెంట్ మారాక ఆపేశారు. ఎన్టీఆర్ హౌసింగ్ కింద ఆపేశారు, పేమెంట్స్ ఆపేశారు. ఈ విలేజ్లో మనకి 24 lakhs దాకా పేమెంట్ ఎన్టీఆర్ హౌసింగ్.
ఏది?
ఎన్టీఆర్ హౌసింగ్ కింద 24 lakhs మనకి పేమెంట్ డ్యూ ఉంది సార్. విలేజ్
ఈ విలేజ్లో 24 లక్షలు.
జిల్లా మొత్తం 46 కోట్లు ఉంది.
ఈ విలేజ్లో అయితే 24 లక్షలు, 24 lakhs.
24.44 lakhs.
ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా. 38,000 మొత్తం ఊరిదంతా ఇచ్చేయమంటాం.
మీరు ఇప్పుడు ఓకే అంటే
నేను అక్కడ అనౌన్స్ చేస్తాను. ఇప్పుడు ఇచ్చేసి ఉంటే చెక్ ఇచ్చేసేయండి అమ్మాయికి మాత్రం.
పిఎంఈజీపీ కింద
ఊరంతా ఇచ్చేస్తాం.
మేము శాంక్షన్ అమ్మాయికి ఐఎంఎస్కి ప్రపోజ్ పెట్టాము సార్. మీరు ఓకే అంటే ఆర్డర్ చేస్తాం.
ఏం ప్రపోజల్ పెట్టారు?
3 lakhs loan ఇస్తారు సార్. దాంట్లో 1,05,000 సబ్సిడీ, మిగతాది ఇతను పే చేయాల్సి ఉంటుంది. మనం సెల్ ఫోన్ షాప్ పెట్టుకుంటానని
పెట్టుకుంటావా? నమ్మకమేనా?
రిపేర్ 3 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. రిపేర్ చేస్తాను బాగా, ఫస్ట్ సేల్స్ కానీ చేస్తాను. 3 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ప్లస్ రిపేర్ కానీ కాంబినేషన్ ఏంటంటే మనకు హైదరాబాద్ చాలా వచ్చు. దాని పని చేసుకుంటే సబ్సిడీ లోన్ కట్టుకుంటాం.
షాప్ ఎక్కడ పెట్టుకుంటావు?
నర్సరావుపేటలో
నర్సరావుపేట పెట్టుకుంటావు.
సిటీ అయితే మనది బేరం బాగోదు కదా సార్. పల్లెటూరు అయితే కొంచెం బాగుంటుంది.
ఇదిగో
పల్లెటూరు అయితే మనం కొంచెం
కస్టమర్ తక్కువ ఉంటుంది సార్.
ఎంత దూరం ఇక్కడ నర్సరావుపేట నుండి ఒక 2 కిలోమీటర్లు, 3,
కష్టం ఉంటుంది సార్. 4 kilometres.
5 to 6 kilometres.
4-5 కిలోమీటర్లు ఉంటుంది. నువ్వేంటమ్మా ఏం చదువుకుంటావు నువ్వు?
నేను డాక్టర్ చదువుతున్నాను సార్.
డాక్టర్ చేయాలనా?
ట్రైనింగ్ తీసుకున్నాను.
ఏమ్మా
నీట్కి ట్రైనింగ్ తీసుకున్నాను.
తీసుకుంటున్నావా?
అమ్మాయి సీనియర్ అంటే చదువుతుంది సార్ ప్రాక్టీస్.
ఎక్కడ
ఇక్కడ నేను ఇప్పుడు హార్డ్ ఉమెన్స్ కాలేజ్లో చదువుకుంటున్నాను సార్. సీనియర్ ఇంటర్ చదువుతున్నాను బైపీసీ.
తీసుకున్నావు?
సార్ వాళ్ళు ఇప్పిస్తాను.
ఇప్పిస్తా ఉన్నారు.
అమ్మాయి కోచింగ్కి ఏదన్నా మనం సపోర్ట్ చేయండి అడుగుతున్నారు సార్. కోచింగ్ కావాలంటే మనం సపోర్ట్ చేస్తాం సార్. నీట్ కోచింగ్
అంటే ఏ విధంగా ప్లాన్ చేయగలుగుతా అనేది ఇంపార్టెంట్.
ఎస్.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆస్తి ఏమి లేదమ్మా, పొలాలు కానీ ఏం లేవా?
లేదయ్యగారు, ఏం లేదు.
ఎట్లా చనిపోయాడు మీ హస్బెండ్? ఎట్లా చనిపోయాడు? చిన్న కరోనా వచ్చి చనిపోయాడా?
కరోనా వచ్చి చచ్చిపోయారు అయ్యగారు.
కరోనా సమయంలో
సెకండ్.
సెకండ్ వేవ్లో. అంటే ఎంత ఏజ్ ఎంత అప్పటికైంది?
35 సంవత్సరాలు అయ్యగారు.
ఏమన్నా అలవాట్లు ఏమైనా ఉన్నాయా? తాగుడు కానీ అవన్నీ?
ఏం లేవు అయ్యగారు, అసలు ఏం లేవు.
ప్రార్థనకి వెళ్తాం అయ్యగారు, ప్రార్థనకి వెళ్తాం.
ఏమ్మా
చర్చ్ కదా.
ప్రేయర్కి వెళ్తాం
ప్రేయర్కి వెళ్తారు.
అవును, మాకు అసమంటి అలవాట్లు ఏం లేవు.
అంటే ప్రేయర్ వాళ్ళు ఎవరు చేయరా పని? తాగుతారు కదా,
తాగుతారు కానీ
అదే సార్, దాంట్లో బాప్టిస్మా అని ఒకటి ఉంటుంది, అది తీసుకున్న
కొంతమంది తాగుతారు కదా.
కానీ
తర్వాత అలాంటి
ఒకటి ఉంటుంది, అది తీసుకున్న
తీపించుకున్నాక అలవాట్లోకి
అలవాట్లు ఎవరు చేయరు.
వాళ్ళు తాగరు.
వెళ్ళరు కదా. ఇంకా బాప్టిజం తీపించుకున్నాక ఇంకా దాన్ని అనేది ఇంక వెళ్ళకుండా ఉండాలి మనం.
డిసిప్లిన్గా ఉంటారా?
రొట్టె రసం తీసుకునేటప్పుడు ఇంకా ఇంకా అది అయ్యగారు.
అచ్చా,
అట్లాగైతే ఏం అలవాట్లేదు.
అంటే కొంతమంది దేవాలయానికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది చర్చికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది మసీదుకు పోతారు, తప్పులు చేస్తారు.
అవును
ఉన్నారు, రకరకాల మనుషులు ఉన్నారు.
ఉన్నారు. కానీ మాకైతే మా హస్బెండ్కి అయితే
మీకు అలవాట్లేదు. అదే నేను చూస్తే నీ వయసు కూడా 38 సంవత్సరాలే. కాబట్టి ఈ వయసులో పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఆయన ఎటు చనిపోయాడు నాకు ఆశ్చర్యం వేసి అడుగుతుంది. కరోనా సమయంలో చనిపోయాడు. ఇప్పుడు నీకు కూడా 18 ఏళ్ళే.
18, 19, 19 సంవత్సరాలు
నువ్వు కూడా స్కూల్ నిలిపేసావు.
స్కూల్ అంటే సార్. తర్వాత అమ్మ నుండి ఇంకా అమ్మ ఒకటే కష్టపడలేకపోతుందని చెప్పేసి నర్సరావుపేటలో చిన్న వర్క్ చూసుకుని ఇంకా వర్క్ వెళ్ళాను. మ్యారేజ్ అయిన తర్వాత
ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా?
పెట్టుకుంటాం అయ్యగారు.
సోలార్ పెట్టించేస్తే కరెంట్ బిల్లు కట్టే పని ఉండదు.
కరెంట్ సర్వే చేశాం సార్. సర్వే చేశాం సార్. ఎలిజిబిలిటీ సార్ చేస్తాం సార్.
ఈ విలేజ్ అంతా చేస్తారా? విలేజ్ చేస్తారా?
ఇదంతా చేశాం
ఎన్ని యూనిట్లు వస్తాయి విలేజ్లో? ఎస్సీస్ ఉన్నారు.
సార్. ఎస్సీస్ మనకి 161 ఎలిజిబుల్ అంటే స్పేస్ ఉన్న వాళ్ళు 161 వచ్చారు సార్. వాళ్ళందరికీ మనం చేస్తాం సార్.
ఓకే, స్పేస్ లేని వాళ్ళు ఉన్నారు ఎస్సీస్ ఇంకా 163 ఉన్నారు.
163 ఉన్నారు సార్.
ఇప్పుడు క్రాస్ సబ్సిడీ ఇచ్చి ఏమైనా రెస్కో ఒకటి పెట్టి ఊరంతా పెట్టిన తర్వాత ఈ యొక్క వీళ్ళందరికీ సర్ప్లస్ వస్తే ఇక్కడి నుంచి వాళ్ళకు కూడా ఇచ్చి ఏ విధంగా చేయగలుగుతాం?
ప్లాన్ చేస్తాం.
SC ST అంతా సర్వే జరుగుతుంది.
నో, ఎస్సీ ఎస్టీ 100% ఏమన్నాను. రెండోది మిగిలిన వాళ్ళకు కూడా ఏమన్నాం, మనకి ఇది స్కీమ్ ఉంది, ఈ ఊర్లో వచ్చినప్పుడు ఇచ్చేస్తాం. ఇచ్చేస్తే అప్పుడు ఏమైనా సర్ప్లస్ వస్తే ఆ సర్ప్లస్ని కూడా మన గ్రిడ్ తీసుకోవడం, లేకుంటే వాళ్ళే ఉపయోగించుకోవడం, దాన్ని వర్కౌట్ చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది. అంటే ఇలాంటి విలేజెస్ విజిట్ చేసిన విలేజెస్ని 100% మీరు సోలార్కి వెళ్ళిపోండి. మీరు ఈ విలేజ్లో మాత్రం 100% సోలార్ చేసేయండి, ఒక ఐడియా వస్తుంది. ఇంకేంటమ్మా, ఏంటి చెప్పండి మీ కష్టాలు?
ఇంకేమున్నాయండి మా కష్టాలు. మా పాపని బాబుని చదివించుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా వాళ్ళ కోసమే నేను ఇంత ప్రయాసపడుతున్నాను, నా బిడ్డల కోసమే. ముఖ్యంగా నా బిడ్డలు చదివించుకోవటం కోసం. నేను నా హయాంలో 5 సంవత్సరాల్లో
ఏదమ్మా?
5 సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను. అప్పుడు జరిగిన మళ్ళీ 5 నెలలు 5 సంవత్సరాల పనులు మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు.
మేము చాలా ఇబ్బంది పడ్డాం కరోనా టైంలో. ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదుకునే వాళ్ళు కూడా ఎవరు రాలేదు. 5 సంవత్సరాల పాలనలో కూడా. అప్పుడు 50,000 కరెంటు బిల్లు కడితేనే మీకు పింఛను ఇస్తాము, లేకపోతే మేము ఇయ్యం. సచివాలయంలోకి వచ్చిన పింఛను వెనకెళ్ళిపోయింది. వెనకెళ్ళిపోతే 50,000 బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల 3,000 రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛను కోసం 50,000 తెచ్చి. అప్పుడు మాకు సచివాలయంలో పింఛను ఇచ్చారు 50,000 కరెంటు బిల్లు కడితేనే. ఆ 50,000 కట్టుకుని ఇప్పుడు నేను అప్పుడు 2,750 రూపాయలు పింఛను తీసుకుంటున్నాను. ఇప్పుడు 4,000 వచ్చి నాకు అయ్యగారు నా బిడ్డని 4,000 రూపాయలు పెట్టి నా బిడ్డని నేను పోషించుకొని చదివించుకుంటున్నాను.
యా,
అబ్బాయి తెచ్చిన 200 జీవిత ప్రకారం మేము ఇంట్లో మా ఆయుధ ప్రకారం వాడుకున్న ఎట్నా సరే పాపని చదివించుకునే సామెతకి మేము ఇప్పుడు నువ్వు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము ఆదుకుంటున్నాం.
అదే
అది
బాగా చదివించమ్మా పాపని, మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఓకే.
డాక్టర్ అవుతావా? నమ్మకమేనా? ఇప్పుడు ఎక్కడ చదువుకుంటున్నాను?
నేను హార్డ్ ఉమెన్స్ కాలేజ్
ఇప్పుడు
Narasaraopet
Narasaraopet.
Narasaraopet.
Narasaraopet మంచి కాలేజ్ అనేది, మంచి college, పాత మిషనరీ కాలేజ్.
Machinery పాత old sir, 100 years old.
ఈ అమ్మాయిని కోచింగ్ అవన్నీ ఇప్పించి ఏ విధంగా చేయాలో చేయండి. ఈ డబ్బులు ఇచ్చేసి ఇతనికి ఇది చేయండి, లోన్ ఇప్పించండి ఇమీడియట్గా. ఇమీడియట్గా వర్కౌట్ చేసుకో. ఎంత లోన్ వస్తుంది?
3 lakhs వస్తుంది సార్.
3 lakhs ఎంత సబ్సిడీ?
1,05,000 subsidy sir. మిగతాది లోన్ సార్. 15,000 ఇతను కాంట్రిబ్యూషన్ PMEGP కింద PMEGP sir.
అది దేని కింద వస్తుంది? ఆ Subsidy దేని కింద ఇస్తున్నారు? ఎంఎస్ఎంఈనా?
Yes sir.
దేని కింద? ఏ గవర్నమెంట్ ఆఫ్ ఇండియానా? ఏ ఫండ్స్
Government of India sir. Government of
Government of India Prime Minister Employment Guarantee Scheme.
అదే PMG దాని కింద వస్తుంది. అదే
అది ఉంది సార్, NLM ఉంది sir, live stock machine ఒకటి ఉంది సార్, పిఎంఈజీపీ ఉంది సార్. ఆ తర్వాత
అవి ఉన్నాయి. మన కార్పొరేషన్లో కూడా లింక్ చేసామా లేదా?
అది ఒక్క సబ్సిడీ మాత్రమే ఒక ఫ్యామిలీకి వస్తుంది సార్. అది 50,000 ఉంది సార్. దీంట్లో ఎక్కువ వస్తుందని దీంట్లో పెట్టాము సార్. అది 50,000 వస్తుంది సార్. దీంట్లో 1 lakh వచ్చింది.
కార్పొరేషన్లో
ఇది 35% సార్.
30% sir subsidy.
ఇందులో మనం టాప్అప్ చేస్తే బాగుంటుంది.
అదేనండి, ఒక పని చేయండి. ఈ కుర్రాడికి ఎస్సీ కార్పొరేషన్లో మిగిలిన ఇచ్చి 1 లక్ష రూపాయలే అప్పు ఉంటుంది. 2 lakhs వరకు సబ్సిడీ ఇస్తాం. 2 లక్షల వరకు సబ్సిడీ ఇమ్మంటాం. 1 లక్ష రూపాయలు నీకు ఇది ఉంటుంది. అది ఏం కావాలో సెటప్ చేపిస్తారు. నువ్వు వర్కౌట్ చేసుకొని ఇచ్చి ఈ అమ్మాయిని కూడా నీట్కి ట్రైనింగ్ పంపించు. నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు, పార్ట్ టైం.
కాకపోతే ఇంట్లో చూసుకోవాలి.
నువ్వు ఇంటర్మీడియట్ ఏం చేసావు అప్పుడు?
10th అయిపోయింది సార్. 10th pass అయ్యి
పాస్ అయినావు. ఇంటర్మీడియట్ ప్రైవేట్ చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది.
చేస్తాను సార్.
ఇంటర్మీడియట్ పాస్ అయ్యావు అనుకో, then డిగ్రీకి వెళ్ళు, కొద్దిగా టైం స్పెండ్ చేయి.
ఐటీఐ చేశారనుకోండి సార్, మనకి రాబోయే రోజుల్లో మనకి రెన్యూబుల్ కూడా మంచి జాబ్ చేస్తున్నారు సార్.
నువ్వు పాలిటెక్నిక్ చేయమంటావు,
వాళ్ళకి అది కూడా బాగుంది.
అదే పాలిటెక్నిక్ చేయించు, నీకు ఐడియా వస్తుంది, చాలా ఉద్యోగాలు వస్తాయి. రెండోది వచ్చి నీకు వ్యాపారం మీద కూడా కంట్రోల్ వస్తుంది. చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి, ఆ 3 లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎటు పోవాలో చదువుకుంటూ రెండు పనులు చేయి. ఓకే అమ్మా, నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను.
ఓకే అయ్యగారు.
ఇది కూడా పెట్టిస్తాం, సోలార్ పెట్టిస్తాం. ధైర్యంగా ఉండండి.
ఓకే.
ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఇప్పించి చదివించాను. నాకు ఎంబీబీఎస్ చేసేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి ఈ పాపని. జిల్లా అడ్మినిస్ట్రేషన్లో ఉండాలి. ఒకటి టేక్ లాజికల్ కంక్లూషన్. ఓకే అమ్మా, బాగా చదువుకోమ్మా.
Thank you sir.
రండి తీసుకోమ్మా. తీసేయండి, తీసేయండి. రామ్మా, అటు చూడమ్మా, ఇటురా లేమ్మా, ఇటు రామ్మా, ఇటు రండి పిల్లలు, ఇటు రండి.
కరోనా ఇంటికి వచ్చారు సార్. కరోనా టైంలో మన ఇంటికి వచ్చాం సార్. ముందా నేను దగ్గర ఉండి బాగా ఎవరు రాలి బయటికి, మన కార్యకర్తలే వచ్చారు. రమేష్ గారు బియ్యం ఇచ్చారు.
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఓకే అమ్మా, గుడ్. Thank you,
జై జై చంద్రన్న, జై జై
జై Chandran.
thank you, thank you, thank you.
Chandranna, జై జై చంద్రన్న.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. బాగా చదివిస్తుంది,
సర్ప్రైజింగ్ సార్ మాకు.
ధైర్యంగా ఉండండి. నీకు మళ్ళా కేటగరైజేషన్ కూడా వస్తుందమ్మా.
డాక్టరే రావాలి,
ఇప్పుడు మాలా మాదిరిలో కూడా కేటగరైజేషన్ తీసుకొస్తాం, దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది. బాగా చదువుకో, పైకి వస్తుంది. నువ్వు బాగా తెలివిగా ఉన్నావు, కొంచెం ఇంకా బాగా చదువుకోవాలి, కష్టపడాలి. ఇప్పుడు కష్టపడితే జీవితాంతం సుఖపడతావు. కష్టపడతావా?
కష్టపడ్డాను.
నమ్మకమేనా? ఏంటంటే నువ్వు సెట్ అవుతావా?
సెట్ అయిపోతాను సార్, సెట్ అయిపోతాను సార్.
ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి మీ చెల్లెల్ని చేస్తావా?
చేస్తాను సార్.
ఓకే, రా.
నేను డెవలప్ చేస్తాను.
నాకు అక్కడ ఇటు రామ్మా, నువ్వు కూడా రా. బాగా చదువుకోండి, అటు రామ్మా. ఓకే అమ్మా, గుడ్. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
వెళ్ళమ్మా, వెళ్ళి ఫోటో.
ఒకటే వైపు.
సార్ ఏంటి ఫోకసా?
ఏమైంది? వేరే మార్చుకో, కలర్ బాల్ వేరే వేసుకో.
వస్తాను
నా కేబుల్ చూసాను.